కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కుని వినియోగించుకున్నారట జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ కుటుంబ సభ్యులతో కలిసి మరి ఓటు హక్కుని వినియోగించుకున్నట్టుగా తెలుస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ తన ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఓటు హక్కును వేసుకున్నారు. రాష్ట్రం అంతటా కూడా తెలుగుదేశం వర్సెస్ జనసేన, తెలుగుదేశం జనసేన, అలాగే బీజేపీ వర్సెస్ వైసీపీ వారంతా వన్ సైడ్ ఉంది. కానీ జూనియర్ ఎన్టీఆర్ ఏ వైపు తన మద్దతుని ప్రకటించకుండా తటస్థంగా ఉండిపోయారు. తన మిత్రులు, తన సహా మరి సినిమా ఆర్టిస్టులు సైతం పవన్ కళ్యాణ్కి మద్దతు ప్రకటించారు. మరికొంతమంది తెలుగుదేశంకి మద్దతు ప్రకటించారు. కానీ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం తన ఓట్స్ని కాస్ట్ చేయడానికి వచ్చారు తప్ప ఏ వైపున తన ప్రచారం అనేది మాత్రం చేయలేదు. సో సైలెంట్గా ఆయన జనసేన ఓటేస్తారా, లేదా కూటమికి మద్దతుగా మరి తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తారా? సో తన తాతగారు పెట్టిన పార్టీకి మద్దతు ఇచ్చి సైలెంట్ అవుతారా, లేదంటే కొత్తగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ మీద నమ్మకంతోనూ అలాగే ఇంకా భరోసాతోనూ ఆయనకి ఓటు వేస్తారనేది తెలియదు. సో జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడు కూడా కుటుంబ సమేతంగా ఓటు వేయడానికి క్యూలో నిలబడి చాలా ఓపికగా ఓటు వేస్తూ ఉంటారు. ఆ సందర్భంలో చాలా మందికి చాలా రకాలైన ప్రశ్నలు కూడా ఏర్పడతాయి. సో మీరు మీ ఓటు వేశారా అంటూ మరి అక్కడ వచ్చినటువంటి ఆయన వీడియో తీసే వాళ్ళని సైతం ప్రశ్నించడం, మరి ట్రై చేస్తాం వెళదాం అంటూ ఇలాంటివి కవర్ చేయడానికి టైం సరిపోతుందంటూ వాళ్ళని గురించి చమత్కరించడం చూసాం. సో ఏది ఏమైనా మన నందమూరి బాలకృష్ణ హిందూపురం నియోజకవర్గంలోనూ, అలాగే ఇక కుటుంబ సభ్యులైనటువంటి మంగళగిరిలో లోకేష్, కుప్పంలో చంద్రబాబు, ఇంకా మరి ఇది ఎంతో చక్కగా తన కుటుంబ సభ్యులు చాలా మంది ఎన్నికల్లో నిల్చున్నారు. మరి వాళ్ళందరికీ మద్దతుగా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడానికి జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు ముందుకు రాలేదో తెలియదు. కానీ ఇప్పుడు మాత్రం అసెంబ్లీ ఎలక్షన్స్లోనూ ఎంపీ ఎలక్షన్స్లోనూ తన ఓటు హక్కును వినియోగించుకోవడానికి వచ్చారు తారక్.